హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ మరో సింపుల్ వంట అండి. అలసందలు మన రోజు తినే వాటికే. వీటిని స్నాక్స్గా కానీ లేకుంటే రైస్లో కూడా తీసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. నా దగ్గర డ్రై అలసందలే ఉన్నాయి, ఫ్రెష్ అయితే లేవు. అందుకని వీటిని ఒక 2 గంటలు 3 గంటల ముందు నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత కుక్కర్లో పెట్టేసుకొని నీట్గా ఉడికించుకోవాలి. ఉడికించుకొని వంపేసుకోవచ్చండి. తర్వాత మనం తిరగబాతకి వేసేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత తిరగబాత గింజలు, ఉల్లిపాయలు వేసుకుని నీట్గా వేయించేసుకుందాం. ఈ గ్యాప్లో మనం పొడి ప్రిపేర్ చేసుకోవచ్చండి. అందులోకి మంచి పప్పులు, శనగపప్పులు, కొంచెం కొబ్బరి వేసుకుంటున్నాం. అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసేసి ఒక 4 వెల్లుల్లి రబ్బలు వేసి మిక్సీ పట్టేసుకోవడమేనండి. తర్వాత ఇప్పుడు తిరగబాతలు మనకు ఆల్రెడీ ఉన్నాయి కదా, ఇందులో మనం ఉడకపెట్టినటువంటి అలసందలు కూడా వేసేసుకొని కొంతసేపు వేయించుకోవాలండి. మనకు సరిపడినంత సాల్ట్ వేసేసుకోవచ్చు. ఆల్రెడీ నేను ఉడకపెట్టేటప్పుడు లైట్గా వేసానండి. తర్వాత తిరగబాతలు ఇప్పుడు వేసేసుకున్నామంటే నీట్గా పట్టేస్తుంది. తర్వాత మనం ఇవి నీట్గా వేయించేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నటువంటి పొడిని కూడా వేసేసి ఒక 4-5 నిమిషాలు అలా కలబెట్టేసి కొత్తిమీర చల్లుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఇది ఈవినింగ్ స్నాక్స్ లెక్కైనా సరే తినేయచ్చు. మనం పొడి వేసుకున్నామంటే రైస్లకి కానీ చపాతీలకి కానీ తినేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈజీగాను ఫాస్ట్గానే అయిపోతుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్. లైక్ అండ్ షేర్ చేయండి.